కూటమి సర్కారు చొరవతో గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు దశ పనులకు మోక్షం లభించింది గత ఐదేళ్లుగా వైసీపీ నిర్లక్ష్యంతో నిలిచిపోయిన ఈ పనుల కోసం ప్రభుత్వం నిధులు కేటాయించింది ఏప్రిల్ నుంచి పనులు ప్రారంభించేందుకు చర్యలు చేపట్టింది దీంతో నగరంలో ట్రాఫిక్ కష్టాలు తగ్గుతాయంటూ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు గుంటూరు ట్రాఫిక్ సమస్యలు తీర్చే మహాత్మాగాంధీ ఇన్నర్ రింగ్ రోడ్డుని వీలైనంత త్వరగా అందుబాటులోకి తెచ్చేందుకు కూటమి సర్కార్ కార్యాచరణ రూపొందిస్తోంది ఇప్పటికే గత ఆరేళ్లుగా నిలిచిపోయిన మూడో దశ పనుల కోసం నిధులు కేటాయించింది గత టీడీపీ సర్కార్ హయాంలో విజయవాడ గుంటూరు మార్గంలోని ఆటోనగర్ నుంచి గుంటూరులోని ఆర్డీఓ కార్యాలయం వరకు రెండు దశల్లో నిర్మించిన ఆరు కిలోమీటర్ల రోడ్డు అందుబాటులోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో ఈ రోడ్డుని పేరేచెల్ల కోడలకి కలిపేందుకు వీలుగా పలకలూరు వరకు రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు బీటీ రోడ్డుతో పాటు కల్వట్టులు డ్రైన్ నిర్మాణం కోసం ముప్పై మూడు కోట్లుగా అంచనా వేశారు దీనికోసం స్వర్ణభారత్ నగర్ లో సుమారు నూట ఎనభై ఇల్లు తొలగించాల్సి ఉంది కానీ గత వైసీపీ సర్కార్ చొరవ చూపకపోవడంతో పరుడు ఎక్కడికక్కడా నిలిచిపోయాయి ఇన్నర్ రింగ్ రోడ్డు మూడో దశ పనులు పూర్తయితే పల్నాడు జిల్లాలోని మాచెల్ల నరసరావుపేట సహా కర్నూలు అనంతపురం హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలు విజయవాడ వెళ్లేందుకు సమయం దూరం తగ్గుతుంది మరోవైపు గుంటూరు నగరంలోనూ ట్రాఫిక్ సమస్య ఉండదు దీంతో ఈ రోడ్డు నిర్మాణం త్వరగా చేపట్టాలని సంకల్పించిన కూటమి సర్కార్ ఆ దిశగా చర్యలు చేపట్టింది ఫస్ట్ సెకండ్ పూర్తి చేశారు అలాగే థర్డ్ ఫేజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పాక్షికంగా పనులు చేశారు జేకేసీ రోడ్డు నుంచి మొదలుకొని వేరే చర్ల వరకు దాన్ని కనుక అభివృద్ధి చేసి ఉన్నట్లయితే అత్తనపల్లి నరసరావుపేట వినుకొండ ప్రాంతాల నుంచి వచ్చి విజయవాడ వెళ్లాలి అనుకునే వాళ్ళకి ముఖ్యంగా ఆ రోడ్డు ఎంతో ఉపయోగపడుతుంది గత ప్రభుత్వంలో ఎటువంటి పనులు జరగలేదు అక్కడ అది చేయటం వల్ల గుంటూరుకి ట్రాఫిక్ సమస్య చాలా వరకు తీరుతుంది ఇది చాలా అయిపోతుందండి రేపొద్దున ఇప్పుడు అమరావతి సచివాలయం దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి అంటే సిటీలో ఇక్కడ కట్టే బిజీ టైం పడితే వంతెలు మొన్న చేశారు ఈ ట్రాఫిక్ మొత్తాన్ని విముక్తి కలిగించినట్టు ఇప్పుడు పల్లాడు వాసులకైనా సరే రాయలసీమ వాసులకైనా సరే లేదా కృష్ణా నుంచి ఎవరైనా రావాలన్నా ఇటు నుంచి ఇటు రాజధానికి వచ్చి రాజధాని నుంచి వెళ్ళిపోవడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది నగరానికి ట్రాఫిక్ సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది ఎమ్మెల్సీ కోడ్ వల్ల రోడ్డు పనులు ప్రారంభించేందుకు కొంత ఆలస్యమైందని నగర పాలక కమిషనర్ తెలిపారు ప్రస్తుతం భూసేకరణ పనులు జరుగుతున్నాయని ఏప్రిల్లో రోడ్డు నిర్మాణం ప్రారంభించేలా కసరత్తు చేస్తున్నట్లు వివరించారు గత ఐదేళ్లు వైసీపీ రోడ్డుని పట్టించుకోకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డామని స్థానికులు చెబుతున్నారు కూటమి సర్కార్ పనులు పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు గత ప్రభుత్వం చేసిన వల్ల ఐదు సంవత్సరాలు పనులు ఆగిపోయాయో మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు ఉన్నాయి ఆ దగ్గర ఉన్నటువంటి కొన్ని అయితే ఉండే ఆ సమస్యలన్నీ కూడా తీర్చి త్వరితగతిన ఫేజ్ పనులు పూర్తి చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం గమనిస్తా ఉన్నారు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏ విధంగా పనిచేస్తా ఉంది ఇది గత ప్రభుత్వంలో కూడా ప్రయత్నం చేశారు వాళ్ళ వల్ల కాలేదు ఈ రోజు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామాంజులు గారు అనేక విధాలుగా ప్రయత్నాలు చేశారు రమ్మసాని గారి ఆధ్వర్యంలో కూడా అనేక సార్లు దీని మీద చర్చలు జరిగినాయి సో ఈ చర్చలు అయిన తదునప్పుడు ఇప్పుడు త్వరలోనే రోడ్డు గత ప్రభుత్వంలో ఫ్లైఓవర్ల నిర్మాణం కానీ ఏది కూడా ఒక్కటి కూడా చేపట్టలేదు కానీ కేంద్ర మంత్రివర్యులు కావచ్చు మా స్థానిక శాసనసభ్యులు బోర్ల రామాయణాలు గారు కావచ్చు ముందు ట్రాఫిక్ సమస్య తీర్చాలి తద్వారా ప్రజలకు ఏంటంటే వెళ్లే వాళ్ళు ఇబ్బందులకు గురికాకుండా ఉంటారని ప్రధానంగా ఈ నగరంలో కేంద్రీకరించడం దృష్టి జరిగింది అందుకే అరణాలపేట కానివ్వండి అదే శ్యామ్లా నగరం బ్రిడ్జికి కూడా త్వరలోనే ప్రారంభోత్సవం చేస్తానని చెప్తున్నారు